హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Shri Kedareswara Gauri Vratam రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దీపావళి అమావాస్య అలాగే కార్తీక పౌర్ణమి రోజు కార్తీక మాసంలో ఏ విధంగా నోచుకోవాలి, lekkanomu rasinomu ఉన్నవాళ్ళు ఏ విధంగా నోచుకోవాలి, కార్తీక సోమవారాలు ఎన్ని వచ్చాయి తేదీలతో సహా ఈ వీడియోలో తెలియపరుస్తాను. శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతం గురించిన పూర్తి వివరాల వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ నేను వీడియోస్ చేసి పోస్ట్ చేస్తున్నాను. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేసేయండి. శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతం దీపావళి అమావాస్య రోజు అలాగే కార్తీక పౌర్ణమి రోజు నోచుకుంటారు. కార్తీక పౌర్ణమి రోజు కుదరని వాళ్ళు కార్తీక సోమవారాలు కూడా నోచుకోవచ్చు. దీపావళి అమావాస్య నోములు వచ్చేసి అక్టోబర్ నెల ఇరవైవ తేదీ సోమవారం, కార్తీక పౌర్ణమి నోములు నవంబర్ నెల ఐదవ తేదీ బుధవారం. కార్తీక సోమవారాలు ఈ సంవత్సరం నాలుగు వచ్చాయి. ఇరవై ఏడవ తేదీ, మూడవ తేదీ, పదవ తేదీ, పదిహేడవ తేదీ. lekkanomu ఉన్నవాళ్ళు ఇరవై ఒకటి లెక్కపెట్టి దారాలు, పండ్లు, పూజా సామాగ్రి అన్నీ కూడా ఇరవై ఒకటిగా పెట్టాలి. rasinomu ఉన్న వాళ్ళకి లెక్క ఉండదు. lekkanomu rasinomu గురించిన పూర్తి వివరాలు, ముఖ్యంగా పెట్టవలసిన వస్తువులు, అలాగే పూజా సామాగ్రి, వీటన్నిటి గురించి కూడా వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తున్నాను. పూజా విధానం, వ్రత కథ, నోము పట్టే విధానం, మొట్టమొదటిసారి నోము నోచుకునే వాళ్ళు ఎటువంటి విధానాలు పాటించాలి, నోము దారాలు పంచే విధానం, వీటన్నిటి గురించిన పూర్తి వివరాల వీడియోస్ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా విజిట్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేయండి. నేను మీ Jyotsna Balasubrahmanyam. Thanks for watching.